Ongole Kurnool జాతీయ రహదారిపై కాటూరు వారిపాలెం సమీపంలోని భారత్ పెట్రోల్ బంక్ వద్ద టిప్పర్ బైకును ఢీకొని పెట్రోల్ బంక్ పై దూసుకు వెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. బైక్ మీద ప్రయాణిస్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఒంగోలు తరలించారు. తీవ్రంగా గాయపడిన వ్యక్తి ఇది వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం చిన్నకల్ల చిన్నకక్కల గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ గాని ప్రాథమికంగా గుర్తించారు. సంబంధించిన ప్రమాదం సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏం జరిగింది చెప్పు.
ఏమైనా టిప్పర్ వస్తే అటు పోయిండు, అటు పోయి మోటార్ సైకిల్ అటు ఎదురొచ్చిండు.
ఆ.
మా మా వాడు వచ్చే టయానికి వాడు వచ్చిండు. వాడు టిప్పర్ అటు పోయేళ్ళకి మోటార్ సైకిల్ వాడు నన్ను కొట్టలేదని చెప్పి వాడు తిప్పుకొని వచ్చిండు. మోటార్ సైకిల్ వాడు తిప్పుకొని వచ్చాడు, మళ్ళీ వాడు ఇటు తిప్పుకొని ట- బండి మీదకి ఎక్కించాడు. అది ఫుల్ ఫుల్గా తగ్గి
టిప్పర్ అతనికి ఏమైనా దెబ్బలు తగిలినాయా?
అతనికేం దెబ్బలు తగల, ఇతనికే దెబ్బలు తగిలి.
ఎవరికి?
మోటార్ సైకిల్ అతనికే దెబ్బలు.
మోటార్ సైకిల్ అతను ఏ ఊరు?
ఏ ఊరు మన తెలియదు.